అందరికీ నమస్కారం అండి. రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు మరొక అద్భుతమైన జీవిత సత్యం. ఈరోజు సంతోషం ఎలా వస్తుందో దీని గురించి సమగ్రంగా తెలుసుకుందాం. సంతోషం సగం బలం అనేది మనకి బాగా తెలిసిన మాటే. నిజానికి మనిషికి సంతోషం సమగ్ర బలం అండి. సగం బలంగా సమగ్ర బలం ఉండాలి. అంతేకాదు, మనిషికి సంతోషం సహజమైన బలం కూడా. ఎంత బలవంతుడికైనా సంతోషం లేనప్పుడు అతడు బలహీనుడిగానే అయిపోతాడు. సంతోషం కరువైనటువంటి మనుషులు మనోవ్యాధులతో శుష్కించిపోవటము, నశించిపోవటము మనకు తెలిసిన విషయమే. బాగుండాలి అంటే మనిషికి సంతోషం ఎంతో ముఖ్యం కూడా. వర్తమానంలో మనం సంతోషంగా ఉంటే, లేదా మనం వర్తమానాన్ని సంతోషభరితంగా చేసుకోగలిగితే మన భవిష్యత్తు ఎంతో సంతోషమయంగానే ఉంటుంది. సంతోషానికి మార్గం లేదు, సంతోషమే మన మార్గం. ఇది గౌతమ బుద్ధుడి ఉవాచ అండి. మనం మన ఆలోచనల వల్ల నిర్మితం అయ్యాం. మన ఆలోచనలకు అనుగుణంగా రూపొందుతూనే ఉంటాం. మన మెదడు నిర్మలంగా ఉంటే సంతోషం వీడని నీడలా అనుసరిస్తుందని బుద్ధుడు చెప్పాడు. మనిషి సంతోషంగా ఉండటం అతడి ఆలోచన విధానంపైన ఆధారపడి ఉంటుంది. ఆలోచన ఆధారంగా కలిగే అనుభూతి సంతోషం. ఒకరికి సంతోషాన్ని ఇచ్చేది మరొకరికి సంతోషాన్ని ఇచ్చేది కాకపోవచ్చు కూడా. సూర్యుడి కాంతి మనుషులకు వెలుగును ఇస్తూ ఉంటే గుడ్లగూబలకు చీకటి అవుతుంది. నీటిలో మునిగినప్పుడు మనుషులకు పశువులకు ఆ నీరు శ్వాసకు ప్రతిబంధకంగా అవుతుంది. మరి ఆ నీరే చేపల శ్వాసకు ఆటంకం అవటం లేదు కదా. మనుషులు హాయిగా గాలి పీల్చుకునే తీర ప్రదేశంలో చేపలు గాలి పీల్చుకోలేవు. అగ్ని అన్నింటిని దహిస్తుంది, కానీ అత్తిరి పక్షులు అగ్నికణాలు కూడా తింటాయి. నీళ్ల వల్ల నిప్పు నశిస్తుంది, కానీ బడబాగ్ని సముద్రంలో మధ్యలో జ్వలిస్తూనే ఉంటుంది. ఇలా జగత్తులో ఈ విషయాలన్నీ ద్వైత రూపంలోనే, అంటే రెండుగానే, పాజిటివ్ నెగిటివ్గానే ఉంటాయి. భారతీయ సాహిత్యంలో అత్యుత్తమైనటువంటి త్రిపుర రహస్యంలో ఈ విషయం చెప్పబడింది కూడా. కాబట్టి విషయాలను బట్టి కాదండి, మనల్ని బట్టి మనకు తృప్తి కలుగుతూనే ఉంటుంది. కాబట్టి మన సంతోషానికి మనమే మూలంగా ఉన్నాం, ఉంటాం కూడా. శరీరాన్ని శుష్కింపచేయటంలో చింత లేదా విచారానికి సమానమైంది లేదు అని చెప్పి హితోపదేశంలో ఎన్నో ఏళ్ల క్రితం మనకు చెప్పింది కూడా. చితి, చింత ఈ రెండింటిలో చింత ఎక్కువ దారుణమైంది కూడా. చితి నిర్జీవమైన శరీరాన్ని దహిస్తుంది, కానీ చింత సజీవంగా ఉన్న శరీరాన్ని దహిస్తూనే ఉంటుంది అని ఒక సంస్కృత శ్లోకం కూడా తెలియజేసింది. నిజానికి చింత అనేది శరీరాన్ని మాత్రమే కాదండి, మన ఆలోచన విధానాన్ని, వ్యక్తిత్వాన్ని, ప్రగతిని, జీవితాన్ని కూడా శుష్కింపజేస్తుంది. కాబట్టి మనకు కలిగిన చింత నుంచి మనం వీలైనంత త్వరగా విముక్తి అవ్వాలి. మానవ జాతిలోని చింత అంతా కూడా మనుషుల వల్ల వచ్చిన జబ్బు అని చెప్పి తమిళ కవి కన్నదాసన్ చెప్పనే చెప్పారు. ఈ స్థితికి అతీతంగా మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే అందుకు మనసే కీలకం. మనసు వలన వచ్చినటువంటి చింతను ఆ మనసు వల్లే తొలగించుకోవాలి. గాలి తనతో తీసుకువచ్చిన మేఘాలను తానే చెదరగొడుతుంది కదా, ఆ విధంగా మనసు వలన వచ్చిన చింతలను మనం మనసు వలనే పోగొట్టుకోవాలి. సంతోషం మనిషిలోనే నిక్షిప్తం అయి ఉంటుంది. దుఃఖాన్ని తొలగించుకునేందుకు తనను తాను చెక్కుకోవటం నేర్చుకుంటే మనిషి సంతోష శిల్పం కూడా అవుతాడు మిత్రులారా. మనిషి ఎల్లప్పుడూ సంతోషంగానే ఉంటాడు. ఈ సత్యాన్ని గుర్తెరిగి ఎప్పుడు కూడా ఆ సంతోషమే సమగ్రం అనేటువంటి భావనతో నిత్యం పరమాన స్థితిలో ఉందాం మిత్రులారా. మరి ఈరోజు ఈ మంచి మాట ఎంతటితో ముగించుకుందాం. Thank you. ఇట్లు మీ రామిరెడ్డి, Manasa Sarovaram.